సోమవారం విడుదలైన ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో నారాయణ విద్యార్థులు కొత్త చరిత్ర సృష్టించారు. రాష్ట్ర చరిత్రలో ఇది వరకెన్నడూ లేని విధంగా ఏలూరు జిల్లా నారాయణ విద్యార్థిని ఏవి సాయి మనస్వి ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు సాధించి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు ఆర్ఆర్పేట విద్యార్థిని పి నిశ్చిత ఐదు వందల తొంభై నాలుగు మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచింది. అదేవిధంగా గీతిక ఎం వినయ్ ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించారు. అంతేకాకుండా వంద శాతం ఉత్తీర్ణతో అత్యున్నతమైన సగటును సాధించారు. ఇంతటి అఖండ విజయాన్ని సాధించిన విద్యార్థులను పశ్చిమ గోదావరి ఏజీఎం పి రామిరెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో R I Srinivas, principal P V Hemalatha, V Kameswararao, ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఇంతటి చారిత్రక విజయానికి కారణం నారాయణ అకాడమిక్ ప్రోగ్రాం మరియు ఉపాధ్యాయుల సరైన శిక్షణ వలన ఇంతటి గొప్ప విజయాన్ని సాధించామని విద్యార్థులు మీడియాకు తెలియజేశారు.
Wonderful slogan which says East or West, yes, always improves itself in academics and our principals, the all the entire credit goes to.
రోజు విడుదలైనటువంటి ఎస్ఎస్సి ఇరవై నాలుగు ఫలితాల్లో ఏలూరు జిల్లా నుంచి, అదేవిధంగా పశ్చిమ గోదావరి నుంచి నారాయణ స్కూల్ విద్యార్థులు ప్రభంజనాన్ని సృష్టించారు. అంటే ఈ ప్రభంజనం అంటే ఏంటి అంటే ఒక విధంగా ఒక విధంగా చెప్పాలి అంటే ఇప్పటి వరకు టెన్త్ క్లాస్ హిస్టరీలో ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు అనేది లేదు. అటువంటి మార్కులను కూడా మన నూజివీడు నారాయణ బ్రాంచ్ నుంచి మనస్విని అనేటువంటి పాప సాధించి ఆల్ టైమ్ రికార్డు సృష్టించింది. అదేవిధంగా ఏలూరు నుంచి ఆర్ఆర్పేట మరియు వన్ టౌన్ నుంచి ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో నిశ్చిత అనేటటువంటి పాప ఏలూరు టౌన్లో ఫస్ట్గా నిలవడం, అదేవిధంగా గీతిక అనేటటువంటి పాప ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులతో ఉండడం, అదేవిధంగా వినయ్ అనేటటువంటి బాబు ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కుల్లో ఉండటం, అదేవిధంగా రూత్ ప్రభు అనే బాబు ఐదు వందల ఎనభై ఏడు మార్కుల్లో ఉండటం, అదేవిధంగా తేజస్విని అనేటటువంటి పాప ఐదు వందల ఎనభై మూడు మార్కులతో, ఇలా ఆ యాభై ఆరు మంది పిల్లలు రాస్తే ఏలూరు ఆర్ఆర్పేట నుంచి మరియు వన్ టౌన్ నుంచి యాభై ఆరు మంది పిల్లల్లో ముప్పై ఏడు మంది పిల్లలకి ఐదు వందల పైన మార్కులు రావడం అనేటువంటిది మామూలు విషయం కాదు. అదేవిధంగా ఈ ఐదు వందల తొంభై నాలుగు మార్కులతో నిశ్చిత అనేటటువంటి పాప ఏలూరులో టౌన్ ఫస్ట్ నిలవడం, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆకివీడులో టౌన్ ఫస్ట్ సాధించడం, అదేవిధంగా నిడదవోలులో కూడా టౌన్ ఫస్ట్ సాధించడం, అదేవిధంగా పశ్చిమ గోదావరి తీసుకుంటే భీమవరంలో కూడా ఐదు వందల తొంభై మూడు మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించడం, అదేవిధంగా వాళ్ళని ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులందరికీ, ఇంత విజయాన్ని రావడానికి కృషి చేసినటువంటి టీచర్స్ అందరికీ, ప్రిన్సిపల్స్కి, అదేవిధంగా అకాడమిక్ అండ్ నాన్ అకాడమిక్ స్టాఫ్కి అందరికీ కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా, ఈ సమావేశం వచ్చినటువంటి మీడియా మిత్రులకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you అందరికీ.